అన్నా నమస్తే అన్న. ఇది మన కోవూరు ఏరియా అన్న. ఇది 19వ నెంబరు. అక్కడి నుంచి ఇక్కడ దాకా వస్తుంది. రాయి పడిపోయింది కదా, ఇక్కడ దాకా వస్తుంది. వెస్ట్ ఫేస్ వస్తుందన్న. వెస్ట్ ఫేసు ఇళ్ళ మధ్య ప్లాట్లు అన్న. ఇది కోవూరు లొకేషన్కి కోవూరు ముందు ఉంది, కొంచెం పక్కన ఉన్నాం సార్. చాలా మంచి లొకేషన్లో ఉన్నాము. ఇక్కడ అంకణం వచ్చి 1,20,000 మాత్రమే చెప్తున్నారు. కూర్చుంటే 5,000 10,000 కూడా తగ్గించే అవకాశాలు ఉన్నాయి. ఇది మంచి ఏరియా. తార్ రోడ్ నుంచి మూడో రోడ్డుకి మూడో రోడ్డు వస్తుంది. చాలా దగ్గర, రోడ్డుకి చాలా దగ్గర. అంటే నడిచిపోతే 5 నిమిషాలు వస్తుంది, బండిలో పోతే 2 నిమిషాలు వస్తుంది తార్ రోడ్డు. చాలా మంచి లొకాలిటీలోను. ఇది మొత్తం 33 అంకణాలు పెట్టు. 15 అంకణాలు మాత్రం అన్న పేరు మీద రాసుకున్నాడు, 15 అంకణాలు తమ్ముడి పేరు మీద ఉంది. వీళ్ళిద్దరిలో ఒక ఆయన ఇస్తానన్నాడు, రెండో ఆయన కూడా ఇస్తానన్నాడు. మీకు ఎవరికైనా కావాలంటే 15 అంకణాలు కావాలన్నా ఇస్తారు, 33 అంకణాలు కావాలన్నా ఇస్తారు. 25 అంకణాలు బిట్టు కూడా ఉంది. మీకు ఎవరు కావాలన్నా మాకు నెంబర్ కాల్ చేస్తే దగ్గరుండి చూపిస్తాము. పక్కా రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ, తారు రోడ్డుకి దగ్గరగా, ఆండ్ర కూడా తినొస్తుంది కదా సార్, చాలా దగ్గరగా ఉంది ఇది సార్. మీకు ఎవరికైనా కావాలంటే మా నెంబర్ కాల్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.